అనంతపురం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న మహా పాదయాత్రను జయప్రదం చేయండి. సేవ్ ఆర్డిటి, సేవ్ అనంత, ఐక్యతతో ఆనందం. ఆర్డిటిని కాపాడుకుందాం. కేంద్ర ప్రభుత్వం ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏని మంజూరు చేయాలి.
అనంతపురం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న మహాపాదయాత్రను జయప్రదం చేయండి. సేవ్ ఆర్డిటి, సేవ్ అనంత, ఐక్యతతో అనంత ఆర్డిటిని కాపాడుదాం. కేంద్ర ప్రభుత్వం ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏని మంజూరు చేయాలి. ప్రజా ఉద్యమ నేత సాకే గోవింద్ చేపట్టిన సేవ్ ఆర్డిటి అనే నినాదంతో అనంతపురం జిల్లాలో మహాపాదయాత్రకు నడుం బిగించి మద్దతుదారులను స్వచ్ఛందంగా తరలిరావాలని పిలుపునిచ్చారు. మొదటి రోజు 5/9/2025 శుక్రవారం ఉదయం 10 గంటలకు జిల్లా సరిహద్దు ఊబిచర్ల గ్రామం నుండి ప్రారంభం. Gooty NTR circle press meet మరియు భోజనం మధ్యాహ్నం 3 గంటలకు మళ్లీ ప్రారంభం. సాయంత్రం పెద్దవడుగూరు మండలం మిడుతూరు గ్రామానికి చేరుకోవడం. రెండవ రోజు 6/9/2025 శనివారం ఉదయం 8 గంటలకు మిడుతూరు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల సమర్పణ, మిడుతూరు గ్రామస్తుల సమక్షంలో పాదయాత్ర ప్రారంభం. మధ్యాహ్నం Pamidi Ambedkar circle press meeting నిర్వహణ, భోజనం అనంతరం 3 గంటలకు పాదయాత్ర పునఃప్రారంభం. రాత్రి గార్లదిన్నె బస్సు ఏర్పాటు. మూడవ రోజు 7/9/2025 ఆదివారం ఉదయం 8 గంటలకు గార్లదిన్నె అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి తదుపరి ప్రయాణం. సోములదొడ్డి వరకు పాదయాత్ర కొనసాగింపు. రాత్రి బస సోములదొడ్డి వద్ద టెంపుల్ నందు. నాలుగవ రోజు 8/9/2025 సోమవారం ఉదయం 8 గంటలకు సోములదొడ్డి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతపురంకు పాదయాత్ర కొనసాగి కలెక్టర్ కార్యాలయానికి చేరుకోవడం. మహాపాదయాత్ర ముగింపు సందర్భంగా కలెక్టర్ గారికి ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కొరకు వినతి పత్రం అందజేయడం జరుగును. ఈ పాదయాత్రను విజయవంతం చేసి ఆర్డిటిను కాపాడుకుందాం.
గోవింద్, ఆంధ్రప్రదేశ్ ఎరుకుల ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు మరియు SC ST vigilance and monitoring committee member, Guntakal division. ఈరోజు నేను సైతం సేవ్ ఆర్డిటి సేవ్ అనంతపురం ఈ యొక్క ఆర్డిటి మహాపాదయాత్ర నిర్వహిస్తున్నా. ఈ యొక్క పాదయాత్రలో మీరు అందరూ స్వచ్ఛందంగా వచ్చి పాల్గొనాలని, అనంత ప్రజలకు ఆయన చేసిన సేవల్ని ప్రతి ఒక్కరు గుర్తించుకొని ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా రావాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఆర్డిటి మూతపడే అవకాశం ఉంది, ఎంతోమంది నిరాశ్రాయులు అవుతారు. కాబట్టి మనం ఆర్డిటిని ఈరోజు కాపాడుకుందాం. ఆర్డిటి ఈ యొక్క మంచు ఫెర్రర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని కావచ్చు, ఆయన చేసిన సేవలు కావచ్చు, ఈరోజు అనంతపురం జిల్లా కరువు ఎడారి ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసిన ఏకైక వ్యక్తి ఈరోజు మన మంచు ఫెర్రర్ గారు. ఈరోజు అదే ఆర్డిటి సంస్థ అనంతపురం జిల్లాలో లేకోకుంటే ఈరోజు మన పరిస్థితి ఎలా ఉండేదో ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సింది. అనంతపురం జిల్లాలో ఉన్న 32 మండలాలలో దాదాపుగా ఆయన చేసిన ఉమ్మడి అనంతపురం జిల్లాకు చేసిన సేవలు ఎనలేని మర్చిపోలేకోకుండా ఒక చిరస్థాయిగా ఉండే విధంగా చేశారు. కాబట్టి <clears throat> బడుగు బడిగిన వర్గాల ఆశాజ్యోతి అయిన మన మంచు ఫెరారీ యొక్క ఆలోచన విధానాన్ని మనము స్మరించుకుంటూ ఈరోజు నేను చేపట్టిన మహాపాదయాత్ర ప్రజలందరూ దీన్ని <clears throat> మద్దతిచ్చి ఖచ్చితంగా కలిసి రావాలని, ఈ యొక్క ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి ఎఫ్సిఆర్ఏని మనం రెన్యువల్ చేయించే విధంగా చేసేంత వరకు మనం పట్టు విడవకోకుండా మనం ఈ యొక్క ఆర్డిటి సంస్థకు మనం తోడుగా నిలబడదాం. Save RDT, save Anantapuram. అనంతపూర్లో మన ఆర్డిటి సంస్థ ఎన్నో ఎన్నో రకాలుగా 90,000 ఇళ్ళు కట్టించింది, 3,500 నీటి ఆనకట్టలు కట్టించింది. తర్వాత సిరికల్చర్ చూడండి, అగ్రికల్చర్ చూడండి, హార్టికల్చర్ చూడండి. తర్వాత <clears throat> మహిళలకు కుటీర పరిశ్రమల్లో ఆయన చేసిన యొక్క అంటే మహిళల్ని గృహానికే అంకితం కాకోకుండా మహిళల్లో కూడా చైతన్యం తీసుకొని వచ్చి వాళ్ళ యొక్క సంపాదన విధంగా అంటే వాళ్ళ ఒక కుటుంబాన్ని నియంత్రించుకునే ఒక భర్తే కాకుండా భార్య కూడా ఒక ఇండస్ట్రియల్గా ఎదిగే విధంగా మహిళా సంఘాలను ఏర్పరిచి అక్కడున్న విద్యాపరంగా, లేకపోతే ఈరోజు చూడండి విద్యలో ఎంతోమంది పలు దేశాల్లో అనంతపురం జిల్లా ఆర్డిటిలో లబ్ధి పొందిన వారు ఎంతో ఉన్నత స్థానానికి వెళ్ళారు. అలాగే ఒక చెవిటి మూగ స్కూల్స్ కట్టించిన ఘనత ఆర్డిటి గారికి ఉంది. ఈరోజు దేశవాళీ గర్వదించదగ్గ ఈ యొక్క స్పోర్ట్స్ అకాడమీని నిర్మించి
అందరూ పాల్గొని విజయవంతం
అలా ఆ విధంగా మనం ఒకటి చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతే దాదాపుగా చాలా ఉన్నాయి. మీరందరూ సమర్థవంతంగా ఈ ఆర్డిటిని కాపాడుకునే విధంగా అందరూ కలిసి రావాలి.
కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి.
కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని వచ్చి మనం మంచి కోసమే కోరుతున్నాం, ఆయన మంచి చేసేదానికి మనం తోడుండి మనం దీని యొక్క ఎఫ్సిఆర్ఏని సాధించాలి. ఆ అకౌంట్ వచ్చేంత వరకు ఈరోజు మనకు మీరందరూ స్వచ్ఛందంగా కదిలితే తప్ప ఇది కాదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అనంతపురంలో ఆర్డిటి లేకోకుంటే మనం కనవరం అయిపోతాం. మనల్ని రక్షించే మన యొక్క గూడు నీడ లేకోకుండా పోతుంది. మీరందరూ అన్ని గ్రామాల నుంచి స్వచ్ఛందంగా ఈ యొక్క పాదయాత్రలో పాల్గొని కలెక్టరేట్ కార్యాలయానికి 5వ తారీఖు సెప్టెంబర్ 5 శుక్రవారం రోజు ఊచర్ల నుంచి గుత్తి, మిడుతూరు, పామిడి, గార్లదిన్నె, సోమలదొడ్డి మీదుగా అనంతపురం 8వ తారీఖు 10 గంటలకల్లా 11 గంటలకల్లా మేము చేరుకోగలుగుతాం. ఎందుకంటే కలెక్టర్ గారికి వినతి పత్రం అందించి ఈ యొక్క ఎఫ్సిఆర్ఏని ఈ యొక్క ఆకలి కేకలు వినిపించే విధంగా మనం చేయాలని నేను కోరుకుంటున్నాను. అందరూ.